Fancy store. Okay okay సరే. ఎవరెవరు ఉన్నారు? ఒక్కదాన్ని ఉన్నావా?
ఒక్కదాన్ని, ఎవరితో ఎవరిని తీసుకోలే.
ఇప్పుడు అదే ఓహో ఓ ఓహో
ప్రేమ పావురాలు.
ఎవరెవరు ఉన్నారు?
నేను ఒక్కనే ఉన్నా, ఫ్రెండ్స్ తో వచ్చా.
చేతులు పట్టుకొని ఆ Kaveri ఏమంటే నాకు లవ్ లేదంటది. లవ్ లేనిదే చేతులు పట్టుకొని అట్లా ఎట్లా వెళ్తారు? కానీ నాకు అబద్ధం ఎందుకు చెప్పాలి, నాకు చిరాకు దింగుతుంది ఇప్పుడు.
సరే చిన్నగా వెళ్ళి పట్టుకుందామా?
కూర్చొని కూర్చొని కూర్చున్నారా? వెయిట్. ఏ రారా రారా. నేను ఎట్లా
ఎప్పుడే వచ్చినా అన్నా?
మేడం? అస్సలు నేను మజాగా ఆడతలేదు.
లవ్ చేస్తున్నానే కానీ కావేరిని
ఎవరిని ఎవరిని లవ్ చేస్తున్నావు? చెప్పినావు నీ మాట? లవ్ చేస్తున్నాడు మరి నీ బాధ ఏం చెప్పు.
నేనైతే లవ్ చేయను.
లవ్ చేయని మరి బండ్లు ఎక్కుడైంది, చేతులు వేసుకోవడం ఏంది, పిసుక లేదా? నా నేను లిప్స్టిక్ కొనికి వచ్చా, లేదురా నేను ప్రమోషన్కి వచ్చా. ఎర్రిపుకోనా ఇట్లా ఇట్లా ముసుగులో ముసుగు ముసుగులో గుద్దులాడలాడితే అయిపోతుందా?
చెప్పు నాన్న నువ్వే.
నేను చెప్పండి రా, నీ వల్ల అనవసరంగా బుగ్గ అవుతున్నా నేను.
నా వల్ల అన్నావనుకో నేనేం చేశాను చెప్పు. నేను
రా
ప్లీజ్.
ఏ ఏంట్రా వీడు?
అస్సలు కాదు న్యాయమే ముట్టడి చేసదు.
ఏమన్నంటే ఫ్రెండ్ అంటుంది. ఫ్రెండ్ అన్నప్పుడు నాతో ఎందుకు రా మరి అంత క్లోజ్గా ఉండాలని? ఏం కావాలంటే చేసా, దానికి ఏం కావాలంటే పెట్టా. నన్ను ఎందుకు అర్థం చేసుకోదురా పిల్ల నన్ను? నేనేం చేశాను దాన్ని?
ఏ పైకి రా,
నేనేం చేసిన చచ్చిపోతా.
పైకి రారా. రే నువ్వు ఏం చేస్తున్నారు? ఇంకేమైతే మీ అమ్మకి ఎవరా సమాధానం చెప్పేది?
నాకు ఎవరు వద్దు, నాకు Kaveri కావాలరా.
ఇప్పటి నుంచి నీ ముఖ నా ముఖం కూడా నీకు చూపియ ఇంకా.
నీ మామ చెప్పింది.
సో గాయ్స్ ఇప్పుడే హెచ్పి పెట్రోల్ బంక్లో లైక్ సో పెట్రోల్ అయితే కొట్టించినాం. సో ఇక్కడ నాకు నవ్వడం ఏంటంటే నేను పెట్రోల్ కొట్టిస్తున్నా, ఎందుకో నాకు అర్థం కాదు, సడన్గా ఇట్లా చూసిన. సో నా కార్ అట్టున్నప్పుడు ఇట్లా రోడ్డు మీద నుంచి Alwin Kaveri నా బైక్ డియో బైక్, నా డియో బైక్ ఏడుందో కనబెడతా, ఎందుకంటే దానికి నేను స్టిక్కరింగ్ చేయించిన కాబట్టి నాకు తెలిసిపోతుంటది. సో వాళ్ళు ఎటు వెళ్ళారో తెలియదు, ఈ గల్లీకి వెళ్ళారో తెలియదు, నాకు జస్ట్ కనబడ్డారు. సో అందుకని నేను మళ్ళీ బండి లోపల తెచ్చినట్టు.
ఆఫీస్ కాడ బండి లేదు.
సో ఆఫీస్ కాడ కూడా Alwin గాడు బండి తీసుకుపోయిండ్రా, కానీ Alwin గాడు Kaveri కలిసిపోయారో నాకు తెలియదు. Alwin గాడు ఒక్కడే పోతున్నా అన్నాడు. సో వాళ్ళు ఏడుకి పోయిర్రో నాకు తెలియదు బాయ్, కానీ నాకు అది క్లియర్ కనబడ్డారు దొంగనా కొడుకులు.
ఇప్పుడే జస్ట్ మిస్ అయ్యారు బాయ్, లేంటే బట్
ఇక్కడ ఇక్కడ ఉంటారు రాడు.
బాబా వాడు వాడు వాడు
అరే రే రే రే
ఈ సోకులు మాత్రం ఉంటాయి బండి మీద ఇద్దరు రొమాన్స్.
కొట్టకు రాళ్ళు.
అరే నీ కాడ Kaveri లవ్ లేదు ఏం లేదు అంటుంటది. ఇప్పుడు చూడు బండి మీద
అరే ఇప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది, ఒక్క నిమిషం. అరే పట్టుకోరా పట్టుకో. కొన్ని
రెడీ
నేను Kaveri కి ఫోన్ చేస్తా గాయస్.
ఏమంటది చూద్దాం. వా స్లోగా పోతున్నా ముచ్చట్లు పెట్టుకుని పిల్లడు. సాంగ్ ఎక్కువ పెట్టు
లవ్ బర్డ్స్ అంటారు రా బాబు.
హలో
హలో చెల్లమ్మా,
అన్నా చెప్పు.
కాదురా ఇది నాది షూస్ చూసావా? షూస్
ఏ షూస్?
నేను వేసుకునే షూసే. ఏడున్నావు నువ్వు అయినా?
నేనా బయటకు వచ్చిన లిప్స్టిక్ కొనుక్కోవడానికి, లిప్స్టిక్ కొనుక్కోవడానికి.
లిప్స్టిక్ ఎక్కడ ఏడగొంటున్నావు లిప్స్టిక్? నీ లిప్స్టిక్ కోసం బయటికి ఎందుకే ఆర్డర్ పెట్టుకుంటారుగా?
ఫ్యాన్సీ స్టోర్ కి వచ్చిన అన్న, బయట ఈ లొకేషన్ తెలియదు.
ఫ్యాన్సీ స్టోరా?
ఆ
ఫ్యాన్సీ స్టోర్ ఓకే ఓకే సరే. ఎవరెవరు ఉన్నారు? ఒక్కదాని ఉన్నావా?
ఒక్కదాన్ని, ఎవరితో ఎవరిని తీసుకోలే.
అవునా సరే సరే.
ఆ ఏమైంది?
ఏం
షూస్ కింద కబోర్డ్ లో ఇక్కడ ఉంటాయి చూడు, నేను వచ్చేస్తా జల్దీ.
అర్థం కాలే అర్థం కాలేదే.
షూస్ కబోర్డ్ లో ఉంటాయి, నేను జల్దీ వచ్చేస్తా ఇంటికి.
సరే సరేలే అమ్మ, సరే జాగ్రత్త, కొనుక్కొని రా సరేనా?
సరే అన్న, ఒక ఫోన్ పే కొట్టు, ఫోన్ పే కొట్టు మరి ప్రేమగా,
ఏం కొట్టాలి?
ఫోన్ పే చేయి ప్రేమగా చెల్లికి.
సరే సరే నాన్న.
దొరకబడదాం పారా, ఎదురు పారా.
మామ ఇంకొక ఏడ స్టాప్ అయితే చూద్దాం. కరెక్ట్ స్టాప్ అయిన కాడ ముందు స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు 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 అదే ఓహో ఓ ఓహో
ఓ ప్రేమ పావురాలు.
గల్లు తేలినట్టుంది, గుళ్ళె దెంగినట్టుంది.
ఇప్పుడు మీ మెయిన్ కార్డ్ నీకు చేస్తాను Alwin కానీ
వాడు ప్రేమ పావురాలు బేబీ, ఫోన్ లేపరు.
లేపుతా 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 చేస్తున్నట్టు.
జేబులో చెయ్యేసుకుంటుండు.
నేను
చేయకూడదు ఫోన్.
అజయ్
నువ్వేం మా- నువ్వే నువ్వేం మాట్లాడమాకు, నువ్వేం మాట్లాడమాక, మాట్లాడు బేబీ ఆగు. హలో.
ఏందిరా మాట్లాడక బేబీ గీబీ అంటున్నావు, ఎవరు?
యా బేబీ కాదు మామ, ప్రమోషన్ దగ్గరికి వస్తే ప్రమోషన్ దగ్గర ఉన్నాం మణికొండ సైడ్.
ఎక్కడరా మణికొండ?
మణికొండ సైడ్ అలా ఊరికి వచ్చాలే మామ, చిన్న ప్రమోషన్ ఉంటే వీడియోకి.
అవునా, ఏడా ప్రమోషను?
ఇది ఆ నాకు తెలీదు మామ.
నీకు తెలియదా ప్రమోషన్ ఏడా?
ఇది ఆగినారు ఆగినారు, సైడ్ కప్ సైడ్ కప్.
అంటే నాకు లొకేషన్ పెట్టారు, నేను లొకేషన్ దగ్గరికి వచ్చేసాను అంతే.
అవునా, తెలియదారా?
ఆ నిజంగా తెలియదు.
ఎవరెవరు ఉన్నారా?
ఆ
ఎవరెవరు ఉన్నారు?
నేను ఒక్కనే ఉన్నా, ఫ్రెండ్స్ తో వచ్చా.
ఏంది?
నేను ఒక్కనే వచ్చాను, ఫ్రెండ్స్ తో వచ్చాను. అంటే నాతో పాటు మా ఫ్రెండ్ కూడా వస్తాడు కదా, వాడు వచ్చే డిఎస్పీ ఎప్పుడు వచ్చాడు.
అవునా,
సరే సరే మామ, నేను వచ్చేస్తాను ఇంటికి, ఏమైనా పని ఉందా?
లే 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 నీకేమైనా పనులుంటే కానిచ్చేసాను.
ఏ నాకేముంటది మామ, ప్రమోషన్ అవ్వగానే వీడియో కొట్టుకుని వచ్చేస్తా.
సరే సరేరా.
అరే చూడు చూడు చూడు
చూడేమో చెప్తాను
మామ మామ ప్రమోషన్ టైం అవుతుంది, మళ్ళీ చేస్తాను ఒక నిమిషం. ఉమ్, సరే మామ అయితే.
వాడు వాడు చూ
కాదు వీళ్ళు నాకు నాకు ఎందుకు అబద్ధాలు చెప్తుర్రు వీళ్ళు?
వాడు కొడతా చూడు మళ్ళీ రోడ్డు మీద. అరే వాడు ఏదో అంటుర్రా.
వాళ్ళు నాకు ఎందుకు అబద్ధాలు చెప్తుర్రు?
ఏ ఏమో జరుగుతుందిరా, నాకు అర్థమవుతుంది.
బాయ్, పట్టుకుందామా?
కొత్త ఫ్రెండ్
కొంచెమా కొంచెమా కాదు ఇప్పుడు కాదు బేబీ, ఇప్పుడు ఇట్లా అబద్ధాలు ఆడడం మంచిదే వాళ్ళు.
పట్టుకోండి
ఏమో ఏ ఏ పరంగా వాళ్ళు అబద్ధాలు ఆడుతారో తెలుసుకోవాలి.
ఏ పరంగా ఏ లవ్ ఉంటే లోపలికి వెళ్తురు చూడు, చేతులు పట్టుకొని. ఆ కావేరి ఏమంటే నాకు లవ్ లేదంటది. లవ్ లేనిదే చేతులు పట్టుకొని అట్లా ఎట్లా వెళ్తారు? లవ్ లేదంటది ఆ కావేరి వెళ్తుంది.
ఏమోరా దానికి కూడా ఫీలింగ్స్ ఉన్నాయి కానీ అది ఎక్స్ప్రెస్ చేయలేదేమో.
బాయ్. ఆడు ఒకరి మీద ఒకరు చేతులు వేసుకుని ఇప్పుడే దిగిన వాళ్ళ
నాకేమనిపిస్తుంది చెప్పాలా, వాళ్ళిద్దరికి ఒకళ్ళంటే ఒకళ్ళు, Alwin గడికి ఇష్టమే, Kaveri కూడా ఇష్టమే, కానీ వాడు అది ఎక్స్ప్రెస్ చేయలేక.
ఓ చూడు ఎట్లా వెళ్తుర్రో చూడు.
ఓ బేబీ నువ్వు కూడా నన్ను ఎప్పుడు తీసుకెళ్ళలే బేబీ.
అదే ఆగవే నీదో బాధ. నాకు ఇప్పుడు వాళ్ళు ఏమన్నా చేసుకొని యాజ్ అ ఫ్రెండ్స్గా ఉన్నా లవర్స్గా ఉన్నా లేదు ఏదైనా కానీ కానీ నాకు అబద్ధం ఎందుకు చెప్పాలి? నాకు చిరాకు దెంగుతుంది ఇప్పుడు.
సరే చిన్నగా వెళ్ళి పట్టుకుందామా?
కూర్చొని కూర్చొని కూర్చున్నారా? రైట్. అరే రాజన్ నువ్వు అట్లా రా,
కూర్చున్నారు. ఎవరు అవతల నుంచి రా నేను.
నువ్వు అట్లా రా, రావణ్ నువ్వు నన్ను ఫాలో, లేకపోతే పని చేయి రావణ్. అరే రాజన్ నువ్వే నన్ను ఫాలోగా, రావణ్ అట్లించి రా, అట్లించి రా, నువ్వు కెమెరా పట్టుకుని కరెక్ట్గా కనబడాలి నాకు, ఓకేనా? రానా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మన బండి కాదు.
అయ్యో ఇది నా బండి, నా బండి ఏడున్నా నాకు తెలిసిపోతుంది బాయ్.
అరే పార్క్ ఇది.
ఇదేదో మూసినా సమ్ వాటర్ వాటర్
అరే సైలెంట్గా ఏం చేద్దాం చెప్తాను. నువ్వు అటువైపు కూర్చో, నేను ఇటువైపు, వాళ్ళిద్దరు వెనకాల పక్కకి వెళ్ళి ఇలా చెయ్యొద్దాం. పార
చూసినావా? ఏ ఏ ఏ
వాళ్ళు స్నాప్ తీస్తుర్రా వెనకాల, నేను పడ్డా వీడియోలో చూసి పరిగెట్టుండు.
రారా ఇట్రా
వీడేంది కర్ర పట్టుకున్నాడు? కర్ర తీసే వదిలేరా,
రారా రారా.
కర్ర వదిలేరా. అజో
ఏడున్నారు?
మేడం గారు ఎట్టుకో పోతుండ్రు.
ఏం ప్రమోషన్ రా? ఇట్రా. ఏం ఎట్లా కనబడుతున్నా మీకు నేను?
మూడు నెలల సరసాలు ప్రమోషన్.
ఏయ్ రా, ప్రమోషన్ అన్నారు, నువ్వేమో లిప్స్టిక్ కొనడానికే పోయినా. ఇట్రా.
అరే మీరు ఇప్పుడే మీరు ఆడేరా?
అరే నీ ఫోన్లో ఉంది కదా ఫుటేజ్, మీకు ఇంటికి వెళ్ళినాక ఎక్స్ప్లెయిన్ చేస్తా మీరు ఎలా లిప్స్టిక్ కొన్నారు, ఎలా బండి మీద పోతున్నారు అంటే. ఇక్కడ నేను ఎట్లా
ఇప్పుడే వచ్చిన అన్నా.
మేడం అస్సలు నేను మజాగా ఆడతలేదు. అంటే ఇక్కడ నేను ఎర్రి పుష్పమా లేకపోతే నా దగ్గర అబద్ధాలు ఆడినా తెలిసిపోతా? ఒక నిజం చెప్పాలి.
చెప్పాలి, మీరు ఇప్పుడే వచ్చాని.
కాదురా, మీరు చెప్పెళ్తే మేమేమంటామే?
ఏ మజాగా ఆడేది వాళ్ళు ఎట్లా అబద్ధాలు ఆడతారా? ఏం ఎర్రి పుక్కలా
ఏమేమో
మాకు అబద్ధాలు ఆడితే
కనబడుతున్నా?
చెప్తున్నారు అంటారు ఫోన్తో వచ్చేటప్పుడు.
ఏమొస్తుంది? ఇంకా మేము సపోర్ట్ చేస్తాం.
కాదు మామా,
నువ్వు యాక్టివ్ దెంగమాకి ఇట్లా నా దగ్గర నాకు చిరాకు దెంగుతుంది, అర్థమైందా? ఏదున్నా మొహం మీద అని దెంగాలి, అబద్ధాలు ఆడితే ఎవరికి వచ్చేదేం లేదు, మీకే నష్టం. ఆడ ఏదున్నా ఫీలింగ్స్ ఉంటే చెప్పాలి.
అరే చెప్పుర్రా ఏమనున్నా.
నా అరే మీరు కలిసి ఉంటే నాకేంద్రా, ఇప్పుడు బండి ఇచ్చిన మీ ఇద్దరు కలిసి పోతే నాకేం లేదు, చెప్పాలి. నేను ఆ కావేరితో పోయినా లేకపోతే Alwin గారితో పోయినా అంటే అయిపోతుంది. లేదా నా నేను లిప్స్టిక్ కొనికి వచ్చా, లేదురా నేను ప్రమోషన్కి వచ్చా, ఎర్రిపుకున్నా.
మళ్ళీ ఏగో చెప్పకరా చెప్పకరా చెప్పకరా
మామా
ఇప్పుడు సరే రా నువ్వు అబద్ధం ఆడు, రేపటి దినం రావణ్ గడ అబద్ధం ఆడితే, రేపటి దినం రాజన్ గడ అబద్ధం ఆడితే మిమ్మల్ని చూసి నేర్చుకుంటే చెప్పురా ఏముంది మీ బాధ ఏంది అసలు?
చెప్పేది నేను తెచ్చుకుంటేనా
ఏం లౌడా ఏం చెప్పు మీది?
లవ్ చేసుకుంటుంటే చెప్పండి రా, మేము సపోర్ట్ చేస్తాం, అలా గలీజ్ చెయ్యం రా.
చెప్పు. పిల్లపు కేశాలు నా దగ్గర తెంగదు, ఏదున్నా మొహం మీద అందేం.
నేనైతే లవ్ చేస్తున్నాను కానీ కావేరిని.
ఎవరిని ఎవరిని లవ్ చేస్తున్నావు? చెప్పినావు నీ మాట? లవ్ చేస్తున్నాడు మరి నీ బాధ ఏం చెప్పు.
నేనైతే లవ్ చేయను.
లవ్ చేయని మరి బండ్లు ఎక్కుడేంది, చేతులు వేసుకోవడం ఏంది, పిసిక ఏ పక్క మజాగా మజాగా ఆడతలే నేను, అర్థమవుతుందా?
ఎన్ని అబద్ధాలు మళ్ళీ.
కాదు ఒక మాట.
దాన్ని ఏమనుకున్నా, దాన్ని నేనే తీసుకొచ్చాను రా,
ఏం తీసుకొచ్చినావు
దాన్ని ఏమనుకుంటారే?
దాన్ని నేనే తీసుకొచ్చాను రా.
రే? నువ్వు చేసే పనికి నాకు బీపీ తెంగుతుంది తెలుసా?
వా, నువ్వు కాపాడడానికి ఏముంటావురా
అరే కాదురా, దాన్ని నేనే కావాలని రెచ్చగొట్టి తీసుకొచ్చా బయటికి, బయటికి పోదామని.
అంటే మీరు ఏం చేసినా నడిచిపోతుంది, మీరు అబద్ధాలు ఆడొచ్చు, ఏమన్నా చేయొచ్చు, అర్థమైందా?
అట్లా కాదు మామ, దాన్ని
అన్న బయట
సరే ఇప్పుడు నీ బాధ ఏం చెప్పురానా? అరే నాకు వచ్చే కోపం, సరే నాకు అబద్ధం ఆడిరుగా, నేను తర్వాత చూసుకున్నా. ఫస్ట్ మీ పరిచయం అసలు మీ మీ పరిచయం ఏందో మీ పంచత ఏందో తెలుసుకుందాం. చెప్పు నీ బాధ ఏందో దాని బాధ ఏందో చెప్పు చెప్పు.
నా బాధ ఇంకేముంటుంది, ఇదేమో యాక్సెప్ట్ చేయదు, నువ్వేమో తిడతావు. ఇది నా బాధ, దీనికి ఏమో అర్థం కాదు, దీనికి ఎవరు చెప్పాలి నా బాధ?
నువ్వు ఏడవక అరే, నాకు నవ్వు వస్తుంది.
ఏంట్రా ఏందా? సరే చెప్పా, ఏంది లవ్ చేస్తున్నావా?
నాకు ఇదంటే ఇష్టం రా.
ఇష్టం అంటే మరి ఇష్టం అంటే నాకు అబద్ధాలు ఆడితే కాదురా, ప్రేమగా చెప్పాలి, ప్రేమగా చూసుకోవాలి. నీ బాధ ఏంది? వాడు ఇష్టం లేదంట, నీకు ఇష్టం లేదంటావు నాకు తెలుసు, కాకపోతే బండ్ల మీద తిరుగుతావు.
అబ్బా. బండి మీద వేసేటప్పుడు హగ్గులు మళ్ళా
రే అబ్బాయి ఏడవకూడదురా.
ఇప్పుడు వీడికి ఈ ప్లేస్ నాకంత ఐడియా లేదు, వీని భలే గుర్తుంది.
చూసినా అబ్బాయి
ఈ ప్లేస్కి ఎందుకు పట్టుకురావాలి, ఇక్కడ ఎందుకు కూర్చోవాలి?
కాదురా,
ఇప్పుడు ఇక్కడ కూర్చుంటారు, మీకంటూ కొంచెం ఫ్యాన్ బేస్ ఉంది బయట, ఎందుకు లేని మంచి చెడు రెండు అయితే అవసరం రోడ్ల మీద. అంత పెద్ద ఆఫీస్ ఉంది, ఆఫీస్లో కూర్చోవచ్చా? పైన లేదా కింద లేదా? చెప్పు ఒక మాట.
అది కాదురా, తీసుకోతే తీసుకుపోయేది మాలకి తీసుకోరా. ఎందుకు కమ్ము కంపు దెంగుతుందిరా ఇడా.
ఎవరు రారని చెప్పి తీసుకొచ్చారు,
ఎవడు రారా, మేము వచ్చినాం కదా.
మీరు వస్తారు నాకు తెలుసు, నాకు తెలియదు అజ్జు.
మీరు బండి మీద పోయేటప్పుడు నేను ఇంకానే ఉన్నా నాన్న, అదృష్టమో దేవుడి దయనో అది అద్దంలో కనబడ్డారు మీరు.
అరే నేను అబద్ధం ఆడి, నేను సారీ రా, దాంతో అబద్ధం ఆడిచ్చింది కూడా నేను అదేం చేయలే పాపం, దాని తప్పు లేదురా.
చెప్పు. సరే సరేరా సరేరా, మీరు అబద్ధం ఆడారు తప్పేం కాదు, రేపటి నేను కూడా అబద్ధాలు ఆడతాను మీతో. ఇక రైట్ చెప్పు ఇక చెప్పు చెప్పు.
కాదు మామ, అదేమో ఒప్పుకోవట్లేదురా. సర్లే ఇవాళ మీ ఎవరికి తెలియకుండా ఒప్పించుకుని ఎలాగోలా ట్రూ లవ్ సక్సెస్ అయిపోతే మీకు వచ్చి మంచిగా చెప్దాం అనుకున్నాం.
అండ్ ఇట్లా ఇట్లా ముసుగులో ముసుగు ముసుగులో గుద్దులాడితే అయిపోతుంది కదా.
చెప్పు నాన్న నువ్వే,
నేను చెప్పండి రా, నీ వల్ల అనవసరంగా బుగ్గ అవుతున్నా నేను.
నా వల్ల అన్నావనుకో నేనేం చేశాను చెప్పు.
బాయ్ మస్త్.
నేను చెప్పు కాదు నువ్వన్నా.
అరే నేను చెప్పండి రా, ఇక్కడ పానీపూరికి అని చెప్పి ఈడ తీసుకొచ్చినావు. ఇప్పుడు ఏం చెప్పిన అబద్ధం నేను చెప్పినా
పానీపూరి కాదు, లిప్స్టిక్ లిప్స్టిక్
ఇదంతా కాదు కాదు.
అన్న ఫ్రెండ్గా అయితే నేను వచ్చిన అన్న, వాడు లవ్ అని కూడా చెప్పలే.
సరే ఎలాగో దొరికి ఎలాగో దొరికిపోయా ఎలాగో దొరికిపోయాం కదా, ఒప్పేసుకో ఇప్పుడన్నా ప్లీజ్.
యాజ్ ఎ ఫ్రెండ్గానే మనం
నన్ను లవ్
దొరికిపోవడం
ఏం
యాక్సెప్ట్ చెయ్యి
ఏందిరా?
దొరికిపోవడం రా.
ప్లీజ్
అరే ముష్టి,
ఏ ఏంట్రా వీడు
అస్సలు కాదు న్యాయమే ముట్టడి చేసే దూరం.
ఇలా?
అరే మొగటా దాని బుద్ధి రా నువ్వు.
ప్లీజ్
ఆవు ఆవు.
ప్లీజ్ ఒప్పుకోవే, యాక్సెప్ట్ చేయవే,
అరే నాకు సైక్ తెప్పి కల్వి
మమ్మలా చూసుకుంటాను నిన్ను ప్లీజ్.
రే అమ్మాయికి ఇష్టం లేనప్పుడు మనం అంత బతిలాడద్దురా, ఒకసారి అడగాలి.
నీకు ఇష్టం లేదా నేనంటే?
మనిషిని కొట్టితే మనమే పుల్లలు పెట్టినట్టు వచ్చి.
ఇష్టం లేదు. ఇగో నీ వల్ల ఇప్పుడు నేను ఎంత ఇదయ్యాను తెలుసా. ఇప్పుడు అబద్ధం చెప్పిన లిప్స్టిక్ అని చెప్పి.
నాకంటే అందరు ఇంపార్టెంట్, నాకంటే నీకు అందరూ ఇంపార్టెంట్.
ఏ ఏ
రే పడతావు
నేనేం చేశాను చెప్పు నాకు, నేనేం చేశాను నేనేం చేశాను దాన్ని,
ఏ ఏ పైకి రా, ఏయ్
నేనేం చేసిన చచ్చిపోతా.
పైకి రారా.
Kaveri లేకపోతే ఎవరు వద్దు నాకు.
పైకి రా,
పైకి రా, పైకి రా,
నాకు Kaveri
పైకి.
పైకి రా, పైకి రా.
కావాలరా, నాకు కావాలరా.
ఏ లౌడే పైకి ఎక్కుతా మాట్లాడదాం.
ఏ
నేను మాట్లాడుతున్నా, నా వల్ల కాదు,
ఏ
ఏ నేను మాట్లాడుతూ ఉండు బే లౌడే.
చచ్చిపోతారా. నేను ఇంకా ఏం చేయాలరా దానికి?
పైకి రా,
ఏ మాట్లాడదాం అంటున్నాగా.
చెయ్యాలరా? నేనేం చేస్తే మరి ఒప్పుకుంటుందా నా పిల్లలు?
రే నువ్వు ఏం చేస్తున్నారు? ఇంకేమైతే మీ అమ్మకి ఎవడరా సమాధానం చెప్పేది?
నాకు ఎవరు వద్దు, నాకు Kaveri కావాలరా.
ఏయ్
నాకు ఆ పిల్ల కావాలి, ఆ పిల్ల చచ్చిపోతా నేను ఉండను.
నా బిల్లే.
కావాలి వస్తాడా విజయ్ దేవరకొండ?
ఏ ఆగే నువ్వు మజాకాడ.
ఏ సరే సీరియస్ ఉంది. ఏయ్
సో గాయ్స్ Alwin ఏడుస్తున్నాడు.
ముద్ద సీరియస్ అవుతున్నాడు లోడాలే ఊళ్ళో తమాషా చేస్తారు. ఏ సాస్
నేను దానికి ఏం కావాలంటే చేస్తా, దానికి ఏం కావాలంటే పెట్టా. నన్ను ఎందుకు అర్థం చేసుకోదు నా పిల్ల నన్ను?
ఇప్పుడేంది బాధ?
నాకు Kaveri కావాలి, నాకు ఎవరు వద్దురా.
ఏ Kaveri ఇట్రా, Kaveri
దానికి ఎంత చెప్పినా నన్ను ఏం అర్థం చేసుకోదు అది.
ఏ పిచ్చి పిచ్చి చేస్తావు కదా
క్లారిటీ ఉంది.
దానికి దాని బావ కావాలి, మీరు కావాలి, అందరూ కావాలి, కానీ నేను వద్దు దానికి. ఏమన్నా అంటే ఫ్రెండ్ అంటుంది, ఫ్రెండ్ అన్నప్పుడు నాతో ఎందుకు రా మరి అంత క్లోజ్గా ఉండాలని.
అవులే బాయ్, క్లోజ్గా ఉంటే ఫీలింగ్స్ వస్తాయిగా మళ్ళా. అని కూడా పాపం
ఏ ఏడువకరా బాబు, నా ముడ్డలో వీళ్ళతో ఏం పంచాయతీరా. ఇలా నేను తిడదామని వస్తే వీళ్ళేమేమో ఆగ వీడే చచ్చిపోతా. ఏ ఏం చేసినావు? ఏమన్నా మందు పెట్టినావా వానికి?
ఎవరికన్నా
వాడికి
మా వాడు అంతలా ఏడుస్తుంది, నువ్వు క్లోజ్గా ఉంటే ఫీలింగ్స్ అయింది.
వాడేమో నీకోసం చస్తా అంటాడు, మీరు చస్తే ఎవడికి?
ప్లీజ్ Kaveri, నన్ను ఒప్పుకోక, నేను ఏమన్నా తప్పు చేస్తాను చెప్పు Kaveri.
రే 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 ఏ
Alwin, నీకు ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా Alwin?
ఏ వండ వాడు అంతలా బతిలాడుతుండగా.
నా లవ్ యాక్సెప్ట్ చేస్తావా చేయవా
సరే ఇప్పుడు నేను క్లోజ్ గా ఉన్నందుకు నువ్వు ఇంతలా మూవ్ అవుతున్నావు కదా, ఇంతలా అవుతున్నావు కదా, ఇప్పుడు ఇప్పటి నుంచి నీ ముఖ నా ముఖం కూడా నీకు చూపియ ఇంకా.
ప్లీజ్? నీ మామ చెప్పింది.
ఏయ్ ఏయ్ రే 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 రారా రే రారా రే కాలు మొక్కుతారా?
ఏ లేరా
అరే లేరా, అరే తిడతారా నిజంగా. అరే లేరా,
ఏ లౌడే దూకుతా
మన అనవసరంగా వచ్చిన వెనకాల.
అరే ఏడు ఏడు పోలీసు వాళ్ళు వస్తారా?
అరే మన అనవసరంగా వచ్చాము రా వెనకాల వచ్చి.
నాకు అంటే ఇష్టం నాకు, నాకు అది కావాలిరా.
నేను పోతున్నారా?
నన్నే తిట్టి ప్రాణం పోతున్నా వదిలిపెట్టి.
ఏ పిచ్చి కూడా వేసినా ఎట్టున్నాయి నీళ్ళడా గలీజ్గా ఫోటోలు కొడుతున్నావు.
అరే మనిషి లేనప్పుడు దేంట్లో పడితే ఇంకెందుకు జీవితం నాకు?
ఏ వద్దాలా లవ్ కోసం పూగా.
రే రే
నాకు కావాల్సిన పిల్ల నాతో లేనప్పుడు ఇవన్నీ ఎందుకు ఇంకా నాకు నేను బతికి?
రే ఏంట్రా అలా దూకినావు ముడ్డ?
ఈ కెమెరా ఆఫ్ చేస్తున్నా, వాటర్ పడ్డాయి.
మమ్మ ప్లీజ్ మమ్మ, మమ్మ Kaveri.
ఏ చావడానికి రెడీ అవుతుండే.
గుమ్మడివే నీ సవ్వడైతా నేనే.